హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మేమైతే సోమవారం కదా అని శివాలయంకి అయితే బయలుదేరి వచ్చేసాము. బయలుదేరి ఇలా బండి దిగామో లేదో ఏదో ఢామ్ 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 అని చప్పుళ్ళు అయితే వినిపిస్తున్నాయి. ఏంటా అని గుడి దగ్గరికి వెళ్ళి చూస్తే ఫుల్గా గుడి అంతా డెకరేషన్ చేసి లోపలంతా మంగళవాద్యాలు వాయిస్తూ ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్ళగానే మీరే వినండి బ్యాండ్. ఇలా మేము కూడా చాలాసేపు విని వీడియో అది తీసుకుని లోపలికైతే కెమెరా అలో లేదు, ఎందుకంటే మెయిన్ శివాలయం లోపలే అనమాట. ఇది గుడి బయట, దీని చుట్టూరా నరసింహస్వామి, కృష్ణయ్య, ఇంకా అయ్యప్ప స్వామి, చిన్న చిన్న గుళ్ళు, గణపతి అలా అయితే ఉంటాయి. మెయిన్ శివాలయం ఏదైతే ఉందో అది లోపలే ఉందండి. అండ్ ఇక్కడ మెయిన్ మగవాళ్ళు ఏంటంటే లుంగితోనే రావాలి, షర్ట్ అనేది వేసుకోకూడదు అనమాట. Full video please watch in my channel. Please subscribe to my channel. Thank you.